దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ కూడా ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సంతోషముగాను ఆనందముగాను సౌభాగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. అనుదినము దేవుని కృప మన ఎడల నూతనముగా పుట్టుతూ మనము నిర్మూలము కాక సజీవుల లెక్కలో ఉన్నామంటే అది దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. ఈ దినము ఈ సమయమున మనం సజీవుల లెక్కలో ఉండి ఇలా మాట్లాడుకుంటున్నామనంటే, మరి కొద్ది నిమిషాల తర్వాత మీరు అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారంటే దానికి కారణం దేవుని కృప తప్పనిస్తే వేరొకటి లేదు. యథార్థవంతులని ఆయన భూలోకం మీద నుండి చాలా త్వరగా తీసుకుని వెళ్తాడు అన్నటువంటి మాట విన్నప్పుడు, అది నిజంగా జరుగుతుంటున్నప్పుడు చూస్తుంటుంటే ఒక పక్క సంతోషము, ఒక పక్క బాధ కూడా కలుగుతూ ఉంటుంది. గొప్ప దైవ సేవకుడైనటువంటి ప్రకాష్ గంటెల గారిని కోల్పోవడం జరిగింది అన్నటువంటి విషయాన్ని నా చెవినబడినప్పుడు తెలియని దిగ్భ్రాంతికి నేను గురయ్యాను. గొప్ప దైవ సేవకుడు, మంచి బైబిల్ ఇన్స్టిట్యూట్ని స్థాపించినటువంటి వ్యక్తి, అనేక మందిని క్రీస్తుకు శిష్యులుగా మార్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి, వాయిస్ ఆఫ్ క్రైస్ట్, దేవుని గొంతుకగా వాడబడినటువంటి ఒక వ్యక్తి అనారోగ్య పరిస్థితుల ద్వారా ప్రభు సన్నిధానానికి చేరడం బాధాకరమైనటువంటి విషయమే. అటువంటి వ్యక్తిని మరలా మనము చూడలేము అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి ప్రతి సందర్భంలో కూడా ఒక హృదయాన్ని కలవరపరిచేటువంటి సందిగ్ధంలోకి గురవడం జరిగింది. కానీ బ్రతికినంత కాలం దేవునికి సాక్షికరంగాను అనేక మందిని క్రీస్తుకు శిష్యులుగాను మార్చడం దైవ సేవకుడు వాక్యం ఉన్నది ఉన్నట్టుగాను చాలా స్పష్టంగాను సూటిగాను మాట్లాడడం జరిగింది. మరి ఆ దైవ సేవకుడు కుటుంబానికి ఆదరణ కలగాలని, ఆయన లోటు ప్రభువే ఆ కుటుంబంలో తీర్చి ఆ కుటుంబాన్ని గొప్ప స్థితిలో ఉంచాలని మన అనుదిన దేవుని ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని జనాంగమా, ముందుగా ఏర్పరచబడినటువంటి వారిని దేవుడు తన సంకల్పము చొప్పున ఆయన సన్నిధికి చేర్చుకుంటున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఒక దైవ సేవకుని ప్రార్థన నిన్ను శాపము నుండి తొలగిస్తుంది. ఒక దైవ సేవకుని ప్రార్థనే నిన్ను శాపానికి కూడా దగ్గర చేస్తుంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, దైవ సేవకుని నువ్వు విసుక్కున్నంత కాలం, అంటే సేవకుడు వచ్చాడే ఇప్పుడు మైక్ పట్టుకుంటాడు, ఇంకొక గంట వదలడు, లేదా ఇంకొక అరగంట వదలడు, ఇంకొక 50 నిమిషాలు మనం ఎక్కడికి వెళ్ళలేము, ఇదిగో మనల్ని చూసే వాక్యం చెప్తాడు, మన గురించే వాక్యం చెప్తాడు, లేనిపోనివి మాట్లాడతాడు, లేదా దైవ సేవకుడు ఇంటికి వస్తే చిరాకు పడేటువంటి మనస్తత్వం. నీకు చిరాకు వచ్చిన ప్రతి సందర్భంలో నువ్వు ఏ రకంగా దైవ సేవకుడి మీద చిరాకు పడ్డావో దైవ సేవకుడు కూడా అదే రకంగా నీ మీద చిరాకు పడి దేవుని సన్నిధిలో నీ గురించి కనుక ప్రార్థన చేయడం ప్రారంభం చేస్తే నీ బతుకు నా బతుకు ఏమవుతుందో తెలియనటువంటి సందిగ్ధంలో పడవలసినటువంటి అవసరం మనకు వస్తుంది, ఆ సిచ్యువేషన్ మనకు వస్తుంది. కానీ నేను ఒక మాట చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి ప్రియ దేవుని సంగమా. బైబిల్లో కూడా అలాంటి పరిస్థితే ఒక ప్రవక్తకి వచ్చింది. స్టెఫెను అనేటువంటి ఒక దైవ సేవకునికి ఆ రకమైనటువంటి సమస్య ఎదురైనప్పుడు అతను ఎదుటివారు తన మీద రాళ్ళు రువ్వుతుంటున్నప్పుడు, తనని చంపడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, నేరుగా తనని హింసిస్తున్నప్పుడు ఒక మాట పలుకుతాడు. అతడు మోకాళ్ళని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దము పలికెను. ఆ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. దేవుని జనాంగమా, కొడుతున్నా సరే, చంపడానికి ఇష్టపడుతున్నా సరే, అతని ప్రాణము పోతున్నను సరే, ప్రభువా ఈ పాపమును వారి మీద మోపకము అనేటువంటి మాట దైవజనుడు మాట్లాడాడు అని అంటే వారు నశించిపోవడం, క్రీస్తుని అంగీకరించకుండా వాళ్ళు చచ్చిపోవడం అతనికి ఇష్టం లేదు అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తుకు కలిగినటువంటి మనసు దైవజనుడు కలిగి ఉన్నాడు. దేవుని పేరట నీకు ఒక మనిషి నీ గృహములకు ప్రవేశించాడని అంటే, దేవుని పేరట పంపబడినటువంటి మనిషి నీకు వాక్యాన్ని బోధించాడంటే, దేవుని పేరట పంపబడినటువంటి మనిషి నీ జీవితంలో దేవుని కార్యాలు జరిగించడానికి, నిన్ను దేవుని వైపు తిప్పడానికి ప్రయత్నం చేశాడు అని అంటే, నీ మీద ఎన్ని నేరములున్నను సరే అతను వాటిని క్షమించి నిన్ను బాగు చేయమని దేవుణ్ణి అడుగుతాడే కానీ నిన్ను దేవుడి నుంచి దూరం అయిపోయేలాగా, దేవుని కోపాగ్ని నీ మీద కుమ్మరింపబడేలాగా ఎప్పుడూ ప్రార్థన చేయడు, ప్రవర్తింపడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున నీలో ఉన్నటువంటి లోపాలని, నీలో ఉన్నటువంటి తప్పిదాలని నీ కుటుంబీకులు ఎత్తి చూపిస్తుండొచ్చు. నీవు నాశనం అయిపోవాలని నీ కుటుంబీకులు, నీ స్నేహితులే కంకణం కట్టుకొని పని చేస్తుండొచ్చు. నన్ను ఒక మాట చెప్పని, కానీ దైవ సేవకుడు అన్నటువంటి వాడు నిన్నెప్పుడు కూడా మరణానికి పాత్రుడు చేయాలని కోరుకునేవాడు కానే కాదు అన్నటువంటి మాట దైవ సేవకునిగా నేను చెప్పట్లేదు, పరిశుద్ధ లేఖన భాగాల్లో ఉండి ఒక దైవ సేవకుడిని చూపించి మీకు చెప్తున్నాను.
పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపారంట. సాక్షులు సౌలు అను ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి. ప్రభువును గూర్చి మొర్రపెడుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్టెఫను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి. కానీ ఇదే దైవ సేవకుడు హృదయం నొచ్చుకొని, ప్రభువా, నేను ఏం కాని మాట మాట్లాడితే వీళ్ళు నన్ను కొడుతున్నారు, వీళ్ళందరూ నాశనం అవ్వాలని ప్రార్థించుంటే సౌలు పౌలుగా మారి సేవకుడుగా మారేవాడంటారా? అనేక మంది ఆత్మలు రక్షించేటువంటి యోధుడుగా మారేవాడంటారా? ఎక్కడో ఎవరో చేస్తున్నటువంటి ప్రార్థన నిమిత్తమై నువ్వు రక్షింపబడ్డావు నాన్న. అది దైవ సేవకుడు అయి ఉండొచ్చు, క్రీస్తుని ఎరిగినటువంటి విశ్వాసి అయి ఉండొచ్చు. ఆత్మ ప్రేరేపణ కలిగి మాట చెప్తున్నాను నేను. ఈ దినాన నువ్వు నేను సజీవ లెక్కలో నాశనము కాక నిర్మూలము కాక ఉన్నామంటే ఎవరో ఎక్కడో మన కొరకు ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థనని నిర్లక్ష్యం చేయొద్దు, సంఘాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు అనేటువంటి మాట అనేక సందర్భాల్లో ఎందుకు పలుకుతానంటే, యథార్థవంతులటువంటి ప్రార్థన, దేవుని సమ్ముఖమందు నిలబడి దైవ సేవకుడు చేసేటువంటి ప్రార్థన ఖచ్చితంగా జీవితాన్ని మారుస్తుంది. స్టెఫను ఆ రోజు క్షమించబట్టి దేవుని క్షమాపణ, అయ్యా నువ్వు నన్ను క్షమించడం కాదు, ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి తప్పిదమని వీళ్ళ మీద మోపకు, వీళ్ళని క్షమించు అని ఆ దినాన స్టెఫను అడగకుండా ఉండుంటే సౌలు పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. స్టెఫను హృదయం నొచ్చుకొని ఉన్నా సరే సౌలుని చాప్టర్ని క్లోజ్ చేసి ఉండేవాడు దేవుడు అక్కడ. కానీ ప్రియ దేవుని జనాంగమా, స్టెఫను ఆ ఆలోచన చేయలేదు. క్రీస్తు తన కొరకు ఎలా గాయపడ్డాడో, క్రీస్తు తన కొరకు ఎలా మరణం చెందాడో వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ఆ మహానుభావుని కోసం, ఇదిగో నేను రక్తం కార్చిన ఆ దేవుని కోసం నేను మరణం చెందబోతున్నానటువంటి విషయాన్ని గ్రహించి ఆ పాపాన్ని వాళ్ళ మీద మోపకు అనేటువంటి మాటను పలికి నిద్రించాడన్నటువంటి విషయం బైబిల్లో రాయబడింది. ఈ దినాన్ని నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ మాటలు, ఓ దైవ సేవకుని మరణం నీ హృదయాన్ని కలవరపరుస్తుంది అని అంటే, ఒక దైవ సేవకుని ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుంది. ఎస్, గొప్ప గొప్ప దైవ సేవకులు మనం కోల్పోతున్నాం. మంచి మంచి ఆత్మీయ స్థితిలో మనల్ని నడిపించేటువంటి గొప్ప దైవ సేవకులు మనం కోల్పోతున్నాం. కానీ నీలో రోషం పుట్టట్లేదా? అటువంటి దైవ సేవకునిగా నీ బిడ్డల్ని మార్చాలని, లేదా నీవే అటువంటి యోధునిగా నిలబడాలని? ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఒకటే, దైవ సేవకుని నోటు నుండి వచ్చేటువంటి మాటని చాలా ఈజీగా తీసుకుని ఏముందిలే అని అనుకుంటే నీ జీవితమే రిస్క్లో పడుతుంది.
ఓ దైవ సేవకుని ప్రార్థన నీ జీవితాన్ని మార్చొచ్చు. అదే దైవ సేవకుని కన్నీటి ప్రార్థన నీ జీవితాన్ని అతలాకుతలం కూడా చేయొచ్చు. చాలా స్పష్టంగా క్లియర్గా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈ దినాన. నేనైనాను సరే నా తోటి దైవ సేవకుడిని దూషించి ద్వేషించే మాటలు మాట్లాడినా సరే దేవుడు నన్ను లక్ష్యం చేయడు. భయభక్తులు కలిగి యెహోవాని సేవిస్తూ ఆయన సన్నిధికి ఎవరైతే వస్తారో వాళ్ళని ప్రేమించి తృణీకరించకుండా కాపాడేటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డలు కూడా మీ దైనందినటువంటి జీవితంలో మీ దైవ సేవకులు ఎవరైతే ఉన్నారో వారి కొరకు ఒక నిమిషం మీరు ప్రార్థన చేయవలసిందిగా ప్రభుదాసుగా నేను మనవి చేస్తూ మరి ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, నేను శుక్రవారం కాదు గురువారం రోజు చెప్పినటువంటి మాట ఏంటి అంటే, ఎంతమంది బిడ్డలైతే వారి కామెంట్ సెక్షన్స్లో వారి ప్రార్థన విన్నపాలను తెలియచేస్తారో వాటన్నిటి నిమిత్తమై కూడా నేను చాలా స్పష్టంగా ఈ దినాన ప్రార్థన చేస్తానని మీకు ఎలాగైతే మాట ఇచ్చానో అదే రకంగా మరి ఈ దినాన మీరు అందించినటువంటి ప్రతి ప్రార్థన విన్నపం నిమిత్తమై చాలా క్లియర్గా స్పష్టంగా నేను మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. కాబట్టి మీరందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి బిడ్డలందరినీ దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని విని అనేక మందితో షేర్ చేస్తున్నారో బిడ్డలను ఆశీర్వదించి బలపరిచి కాపాడి నడిపించి పోషించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ దినాన ప్రభానైనా ఎంతమంది బిడ్డలైతే హృదయ వేదన చేత నిండుకొని ఈ వాక్యాన్ని వింటున్నారో బిడ్డల హృదయాన్ని ధైర్యపరిచి భద్రపరిచి బలపరచండి. బిడ్డలకి చాలిన దేవుడిగా ఉండి కాపాడండి. ముఖ్యంగా చౌటా జగదీష్ కుమార్ గురించి ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆయనకి ఏదైతే ఆర్థికమైనటువంటి వేతనం రావాలో దానికి ప్రభానైనా విరుద్ధముగా పోరాడుతున్నటువంటి ప్రతి దురాత్మ చీకటి అంధకార మనుష్య సమూహాన్ని యేసునామములో బంధించి ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, ఆ బిడ్డకి రావాల్సినటువంటి ఆర్థిక వేతనం ఎక్కడి నుంచి రావాలో సకాలములో అతనికి అందునుగాక. దానికి నీవే న్యాయము సమకూర్చి ఆ బిడ్డ పక్షాన ప్రభాన కార్యము జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభానైనా ఆయన జీవితంలో గొప్ప కార్యము జరిగి సాక్ష్యము మేము వినుదుముగాక. మరి అదే రకంగా ప్రభానైనా తేజశ్రీ ప్రభాన బిడ్డ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. బిడ్డని దర్శించండి ప్రభా. ఆ బిడ్డ ఒకటే ప్రభానైనా ఇదిగో అన్య మతస్థములు ప్రభానైనా ఉండి ప్రభానైనా ఇదిగో నిన్ను ఎరిగి ప్రభానైనా నిన్ను అర్థం చేసుకుని ప్రభానైనా ఈ దినాన ప్రభానైనా తను నీ కోసం నిలబడాలనే ప్రయత్నం చేస్తుంది ప్రభానైనా. ఆ బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, ఆ బిడ్డ జీవితాన్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ వాక్యములో ఎదుగులాగున ప్రభానైనా ఇంకా బహుబలముగా నీ కోసం నిలబడులాగున నీ పరిశుద్ధాత్మతో ఆ బిడ్డని నింపమని ప్రార్థన చేస్తున్నాం. తన కుటుంబము కూడా నిన్ను గుర్తెరుగులాగున, వారు కూడా నిన్ను ప్రభాన అర్థం చేసుకుని ప్రభాన నీ మనసును అర్థం చేసుకుని నీవు మాత్రమే నిజమైన దేవుడిని తెలుసుకునేలాగిన కార్యాన్ని జరిగించండి ప్రభానైనా. ఆ బిడ్డ జీవితంలో అద్భుత కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డను బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ వివాహం గురించి కూడా ప్రార్థన చేస్తున్నాం. నీ చిత్తంలో ఉన్నటువంటి సంబంధం నిన్నెరిగిన కుటుంబంలో నుండి ప్రభాన ఒక బిడ్డ వచ్చి ఘనముగా ప్రభాన ఆ బిడ్డకు వివాహం జరుగునుగాక. తన సహోదర ప్రభాన తన స్నేహితురాల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా నాయన. ఇదిగో ఆ అమ్మాయి ప్రభాన మేరీ రోజాన్ని చేతులకు అప్పు చెప్తున్నా. ఆ బిడ్డ రాసినటువంటి పరీక్ష ఏదైతే ఉందో ప్రభా నాయన, ఆ బిడ్డ ప్రభా నాయన గొప్ప అత్యధికమైనటువంటి మార్కులతో పాస్ అవునుగాక. నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని విని ప్రభానైనా బలపడుతున్నారో, నీలో ఎదుగుతున్నారో గొప్ప వారిగా బిడ్డలను మార్చండి. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే విదేశాల్లో ఉన్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించి బలపరిచి కాపాడండి. ఎంతమంది అయితే వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించండి. ఎంతమంది అయితే ప్రయాణ మార్గంలో ఉన్నారో సురక్షితమైన ప్రయాణ మార్గం ప్రతి బిడ్డకు ఉండునుగాక. ఉద్యోగాలు లేమిలో ఉన్న బిడ్డలకు ఉద్యోగాలు కలుగునుగాక. విడిపోయినటువంటి స్థితిలో ఉన్న భార్యాభర్తలు తిరిగి కలుసుకొందురుగాక. గొప్ప దీవెనని బిడ్డల హృదయంలో ప్రవరణ ఉంచి ఆశీర్వాదకరమైనటువంటి మేలులతో తృప్తిపరచి బలపరచి కాపాడమని, ఈ దిన దీవెనలతో నింపి నడిపించమని మా ప్రియుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.